Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ రెండో భాగాన్ని వినేద్దాం. అవును పల్లవి, రిషి చెప్పింది నిజం. బీ పాజిటివ్. మన కావ్యకి ఏం కాదు. తన గురించి నీకు తెలియంది కాదు కదా. ఒక్కటి గుర్తుపెట్టుకో, మీరు తనని కాంటాక్ట్ చేయాలని చూడకండి. అలా చేస్తే మీరు ఎక్కడ ఉన్నది మీ అన్నయ్యకి తెలుస్తుంది. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను మీకు చెప్తాను. ఎందుకైనా మంచిదని కావ్య మీకు కొత్త సిమ్స్ తీసుకుంది. ఈ సిమ్స్ పడేసి ఇవి యూజ్ చేయండి. ఈ నెంబర్ తన దగ్గర ఉంది. కావాలంటే తనే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తుంది. మీరంతా మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించండి. ఇప్పటికే చాలా దూరం వచ్చాం. నన్ను బస్టాప్ దగ్గర డ్రాప్ చేయండి, నేను వెళ్తాను అంది లహరి. లహరి, రిషి ఫ్రెండ్ కూడా బస్టాప్ దగ్గర దిగిపోయారు. పల్లవి వాళ్ళ కారు బెంగళూరు హైవే వైపు వెళ్ళింది. ఏంటండి రాత్రి పది గంటలైంది, కావ్య ఇంకా రాలేదు, లేట్ అవుతుంది అని చెప్పింది. కానీ మరీ ఇంత లేటా అన్నారు కళ్యాణి. ఒకసారి ఫోన్ చేయకపోయావా అన్నారు నరసింహారావు గారు. చేశానండి, ఉదయం నుండి ఎన్నిసార్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఎంత బిజీగా ఉన్నా కనీసం ఫోన్ అయినా లిఫ్ట్ చేయాలి కదా. ఎప్పుడు బయటికి వెళ్ళినా కనీసం రెండుసార్లు అయినా ఫోన్ చేసేది. అలాంటిది ఉదయం నుండి ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు. సరికదా నేను ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయట్లేదు. నాకెందుకో భయంగా ఉంది అన్నారు కళ్యాణి. నాకు కూడా కంగారుగానే ఉంది. ఈ టైం వరకు ఎప్పుడూ ఉండలేదే. ఒకసారి తన ఫ్రెండ్కి ఫోన్ చేయి అన్నారు నరసింహారావు గారు. కళ్యాణి గారు లహరికి ఫోన్ చేశారు. ఇదేంటి ఆంటీ ఫోన్ చేశారు, ఖచ్చితంగా కావ్య గురించి అడగడానికే చేస్తున్నారు. ఇప్పుడు ఆవిడకి ఏం చెప్పాలి అనుకుంటూనే కాల్ లిఫ్ట్ చేసి హలో ఆంటీ అంది లహరి. లహరి, కావ్య నీతోనే ఉందా? తన ఫోన్ కలవడం లేదు, ఒకసారి ఫోన్ ఇవ్వమ్మా అన్నారు కళ్యాణి. లేదా ఆంటీ, తను నాతో లేదు అంది లహరి. అదేంట్రా, కావ్య ఉదయం నీతోనే కదా వచ్చింది, ఇంతవరకు ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళింది అన్నారు కళ్యాణి. ఆవిడకి నిజం చెబితేనే మంచిదనుకుంది లహరి. ఆంటీ, నేను చెప్పేది విని కంగారు పడకండి, అసలు ఏమైందంటే అంటూ వాళ్ళకి జరిగిందంతా చెప్పింది. ఏంటమ్మా నువ్వనేది? అతను ఎవరు? నా కూతుర్ని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? అతను ఎక్కడుంటాడు అన్నారు కళ్యాణి. ఆంటీ, అతను ఎందుకు కావ్యాన్ని పెళ్లి చేసుకున్నాడో మాకు కూడా అర్థం కావడం లేదు. విషయం తెలిసి మేం కూడా షాక్ అయ్యాం. జరిగిన దాని గురించి పల్లవి చాలా బాధపడింది అని లహరి కృష్ణప్రసాద్ ఎక్కడ ఉండేది ఆవిడికి చెప్పింది. కళ్యాణి గారు కాల్ కట్ చేసి, భగవంతుడా, ఎందుకు ఇలా నా కూతురి జీవితంతో ఆడుకున్నావు అని ఏడుస్తూ కూర్చున్నారు. ఏమైంది కళ్యాణి, ఎందుకు ఏడుస్తున్నావు? కావ్యకేం కాలేదు కదా, అసలు ఏమంది లహరి అన్నారు. కళ్యాణి గారు లహరి చెప్పింది మొత్తం ఆయనకు చెప్పారు. విషయం తెలుసుకున్న నరసింహారావు గారు, వాడెవడు నా కూతుర్ని బలవంతంగా పెళ్లి చేసుకోవడానికి, వాణ్ణి ఊరుకుని వదలను అని వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కృష్ణప్రసాద్ తన కూతుర్ని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడని కంప్లైంట్ ఇచ్చారు. ఇన్స్పెక్టర్ కంప్లైంట్ తీసుకుని నరసింహారావు గారు, రేపు ఉదయం వెళ్ళి మీ అమ్మాయిని తీసుకుని వద్దాం, మాటలతో వింటే సరి, లేకపోతే అతనికి మా స్టైల్లో బుద్ధి చెప్తా అన్నారు. సార్, రేపు ఉదయం వరకు నా కూతురు వాడి దగ్గర ఎలా ఉంటుంది, ఇప్పుడే వెళ్దాం అన్నారు నరసింహారావు గారు. మీ బాధ నాకు అర్థమైంది, మీ అమ్మాయికి ఏమీ కాదు, నేను అక్కడ లోకల్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి చెప్తాను, వాళ్ళు మీ అమ్మాయికి ప్రొటెక్షన్ ఇస్తారు, మనం రేపు వెళ్దాం అన్నారు ఇన్స్పెక్టర్. అప్పటికే చీకటి పడిపోవడంతో ఎటు వెళ్తున్నామో కూడా తెలియడం లేదు కావ్యకి.
పల్లవి వాళ్ళ అన్నయ్య ఎక్కడా? అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నారు వీళ్ళు నన్ను? ఎలా అయినా వీళ్ళ నుండి తప్పించుకోవాలి అనుకుని, అన్నా నాకు బాగా ఆకలిగా ఉంది అంది తన పక్కన కూర్చున్న రౌడీతో. అతను కావ్య మాటలు పట్టించుకోకుండా ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు. అతన్ని రియాక్ట్ అవ్వకపోవడంతో కోపం వచ్చిన కావ్య ఆకలి అంటుంటే వినపడడం లేదా అంటూ గట్టిగా అరిచింది. కావ్య ఎంత అరిచినా వాళ్ళు పట్టించుకోకపోవడంతో ఉండండి మీ పని చెప్తా అని ఆకలి ఆకలి అంటూ ఇంకా గట్టిగా అరుస్తూనే ఉంది. కావ్య ఎంతకీ ఆపకపోవడంతో చిరాకొచ్చిన రౌడీలు చెవులు మూసుకున్నారు. అమ్మా తల్లి ఇక ఆపు, అది నోరా లౌడ్ స్పీకరా, చెవుల్లో నుండి రక్తం వచ్చేట్లుంది అని కృష్ణప్రసాద్కు ఫోన్ చేశాడు ఒకతను. కృష్ణప్రసాద్ ఏం చెప్పాడో అతను డ్రైవర్ కార్ హైవే పక్కనే ఉన్న దాబా దగ్గర ఆపాడు. ఆపు అన్నాడు. కారు ఆగాక అతను దిగి ఏం కావాలో చెప్పు తెస్తాను అన్నాడు అతను. నేను అక్కడే తింటాను, ఇక్కడ నాకు నచ్చలేదు అంది కావ్య. వాళ్ళు కొంచెం ఆలోచించి సరే పద వెళ్దాం అని కావ్యని తీసుకుని వెళ్ళి ఆమెకు కావాల్సినవి ఆర్డర్ ఇచ్చారు. అందరూ భోజనం చేస్తున్న సమయంలో కావ్య వాష్రూమ్కి అని మెల్లిగా అక్కడి నుండి జారుకుంది. అమ్మయ్య తప్పించుకున్నాను అనుకుని రోడ్డు పైకొచ్చి ఏదైనా వెహికల్ వస్తే ఎక్కుదామనుకుంటూ ఉండగా ఆమె భుజంపై ఎవరో చేయి వేశారు. కావ్య ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసి అక్కడున్న కృష్ణప్రసాదం చూసి షాక్ అయింది. ఏంటి నా నుండి తప్పించుకుందాం అనుకున్నావా అన్నాడు. కావ్యకి ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. నోట్లో నుండి మాట కూడా రాలేదు. పడక పడక వీడి కంట్లోనే పడ్డానా, ఇక నా పని అయిపోయింది అని నెత్తిన చేయి పెట్టుకుని మళ్ళీ ఇరుక్కుపోయావే కావ్య అనుకుంది మనసులో. ఏంటి ఏం మాట్లాడవు, నేను వస్తానని ఊహించలేదా? నాకు తెలుసు నువ్వు ఇలాంటిదేదో చేస్తావని, అందుకే నీ వెనకే ఉంటూ నీ మీద ఒక కన్నేసి ఉంచాను. నా నుండి తప్పించుకోవడం నీ వల్ల కాదు అన్నాడు కృష్ణ నవ్వుతూ. ఎందుకు పాత సినిమాల విలన్లా అంతలా నవ్వుతున్నావు? నన్ను బలవంతంగా పెళ్లి చేసుకోవడం హీరోయిజం అనుకున్నావా? అసలు ఎందుకు ఇలా చేశావు? దీనివల్ల నీకేంటి లాభం? నేను వెళ్ళిపోతా, నా దారిని నన్ను వదిలేయి అంది కావ్య. నిన్ను అంత తేలిగ్గా ఎలా వదులుతాను? అస్సలు వదలను. నువ్వే అన్నావుగా ఆడపిల్ల ఇష్టం లేని పెళ్లి జరిగితే జీవితాంతం బాధపడుతుందని. ఆ బాధ నువ్వు అనుభవించాలని నీ మెడలో తాళి కట్టాను. నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, నా మీద చెయ్యి చేసుకున్నందుకు. రెండవది, నా చెల్లికి దగ్గరుండి పెళ్లి చేసినందుకు. నీకు ఇష్టమున్నా లేకపోయినా ఇక నుండి నువ్వు నా దగ్గరే ఉండాలి, నేను పెట్టే టార్చర్ భరించాలి అంటూ కావ్యను లాక్కెళ్ళి కారులో కూర్చోబెట్టి తను కూడా పక్కనే కూర్చున్నాడు. కావ్య కోపంగా కృష్ణని చూస్తూ, మీ చెల్లి రిషిని లవ్ చేసింది, ఆ విషయంలో ఇంట్లో తెలిస్తే ఒప్పుకోరంది, అందుకే పెళ్లి చేశాం. నువ్వు పల్లవి మెడలో తాళి తెంచబోతుంటే ఎలా ఆపాలో తెలియక కొట్టాను. పోనీ కొడితే తిరిగి కొట్టాలే కానీ ఇలా చేస్తారా ఎవరైనా? ఒకవేళ నా ప్లేస్లో అబ్బాయి ఉంటే వాని కూడా పెళ్లి చేసుకునేవాడివా అంది. ఏంటి జోకా? ఎక్కువ మాట్లాడకుండా నోరు మూసుకుని కూర్చో, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు కృష్ణ కోపంగా.
అతను అంత గట్టిగా మాట్లాడేసరికి కావ్య సైలెంట్ అయిపోయింది. కోపం ముందు పుట్టి వీడి తర్వాత పుట్టినట్లున్నాడు అనుకుంది మనసులో. కారు ఫాస్ట్గా వెళ్తుంది. ఆమెకి ఎందుకో తన పేరెంట్స్ గుర్తుకొచ్చారు. వాళ్ళు గుర్తుకు రాగానే ఆమె కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. నేను ఇంటికి రాలేదని అమ్మా నాన్న ఎంత కంగారు పడుతున్నారు, లహరి వాళ్ళకి నా గురించి చెప్పిందో లేదో అని ఆలోచిస్తూ కూర్చుంది. ఇంతలో కారు సడన్ బ్రేక్ వేసేసరికి ఉలిక్కి పడింది. కారు ఒక ఇంటి ముందాగింది. కావ్యకి ఎక్కడికి వచ్చామో అర్థం కాక చుట్టూ చూస్తుంది. ఏంటి చూస్తున్నావు, హారతి ఇవ్వాలా ఏంటి అన్నాడు కృష్ణ. ఏం అవసరం లేదు అని కారు దిగి అతన్ని అనుసరిస్తూ లోపలికి వెళ్ళింది. కృష్ణని చూసి అతని తల్లి సావిత్రమ్మగారు, అమ్మాయి ఎదురా కృష్ణ అంటూ వాళ్ళకి ఎదురొచ్చారు. అది ఈ రోజు నుండి చచ్చిపోయిందమ్మా, ఇక దానికి మనకి సంబంధం లేదు అన్నాడు కృష్ణ. సావిత్రమ్మగారు అతని వెనకే ఉన్న కావ్యని చూసి, ఎవర్రా ఈ అమ్మాయి అన్నారు. నా పెళ్ళాం అన్నాడు కృష్ణ విసురుగా. అప్పుడు చూశారు సావిత్రమ్మగారు కావ్య మెడలో ఉన్న తాళిని. ఏంట్రా దాని పెళ్లి ఆపడానికి వెళ్ళి నువ్వు పెళ్లి చేసుకుని వచ్చావా, అసలు ఈ అమ్మాయి ఎవర్రా అంటూ అక్కడికి వచ్చారు కృష్ణప్రసాద్ తండ్రి ప్రతాప్ రెడ్డి. అదంతా తర్వాత చెప్తాను అని తన గదికి వెళ్ళిపోయాడు కృష్ణ. సావిత్రమ్మ కావ్యని లోనికి తీసుకెళ్లారు. ఎవరమ్మా నువ్వు, వాడు నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు మీ పెళ్లి ఎలా జరిగింది, ఎందుకు వాడు అంతగా కోపంగా ఉన్నాడు అన్నారు. ఆంటీ, నేను పల్లవి ఫ్రెండ్ని, అసలు ఏం జరిగిందంటే అంటూ కావ్య ఆమెకి జరిగింది మొత్తం చెప్పింది. అంతా విన్న సావిత్రమ్మ గారు కొడుకు చేసిన పనికి బాధపడ్డారు. ఆవేశంతో ఇలా ఒక అమ్మాయి మెడలో తాళి కట్టడం ఆమెకి నచ్చలేదు. వాడు చేసిన పనికి నేను నీకు క్షమాపణ చెప్తున్నాను, అయిందేదో అయిపోయింది, ఆ దేవుడు మీకు ఇలా ముడివేశాడేమో, బాగా అలసిపోయినట్లున్నావు, రెస్ట్ తీసుకో, రేపు మాట్లాడుకుందాం అని ఆవిడ కృష్ణ దగ్గరికి వెళ్ళారు. ఏంటమ్మా ఇలా వచ్చావు అన్నాడు కృష్ణ. కృష్ణ, ఆ అమ్మాయి నాకంతా చెప్పింది, నువ్వు చేసింది నాకేమి నచ్చలేదు. పల్లవి అలా నువ్విలా, అసలు నువ్వెందుకు ఇలా చేసావు, పెళ్ళంటే బొమ్మలాట అనుకున్నావా అన్నారు. అదంతా నాకు తెలియదమ్మా, అది నా ఈగోని హర్ట్ చేసింది అని కావ్యకి చెప్పిన సమాధానమే ఆమెకు కూడా చెప్పాడు కృష్ణప్రసాద్. నువ్వు ఎన్ని కారణాలు చెప్పినా నువ్వు చేసింది తప్పే, ఆ అమ్మాయి తల్లిదండ్రులకి విషయం చెప్పి జరగాల్సి జరగాల్సింది చూద్దాం అని ఆవిడ అక్కడి నుండి వెళ్ళిపోయారు. సావిత్రమ్మ గారు వెళ్ళాక కొంచెం ఫేస్ వాష్ చేసుకుని రిలాక్స్ అయ్యి, ఆంటీ చాలా మంచివారిలా ఉన్నారు, అంకుల్ మాత్రం కృష్ణ అలా కోపంగానే ఉన్నారు, నాకు ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండాలని లేదు, అమ్మ లేకుండా నేను ఎప్పుడూ నిద్రపోలేదు, డాడీ నా కోసం ఎంత టెన్షన్ పడుతున్నారో ఏంటో, ఫోన్ చేద్దామంటే నా ఫోన్ గుడిలోనే వదిలేసి వచ్చేసాను, ఇప్పుడు ఎలా అనుకుని తల్లిదండ్రులు తలుచుకుని ఏడుస్తూ పడుకుంది. కానీ ఎంతకీ ఆమెకి నిద్ర పట్టలేదు. అక్కడ కళ్యాణి గారికి నరసింహారావు గారికి కూడా నిద్ర కరువైంది. కూతురు ఎలా ఉందో ఏం చేస్తుందని వాళ్ళు కూడా బాధపడుతూ ఒకరినొకరు ఓదార్చుకుంటూ రాత్రంతా గడిపేశారు. కూతుర్ని తీసుకురావడానికి ఉదయాన్నే పోలీసులతో పాటు బయలుదేరారు. రోజు బెడ్ కాఫీ తాగే అలవాటున్న కావ్య నిద్రలేవగానే అమ్మా అంటూ అరిచింది. అది విన్న సావిత్రమ్మగారు ఏంటమ్మా ఏం కావాలి అంటూ గదిలోకి వెళ్లారు. కావ్యకు తన పొరపాటు పొరపాటు అర్థమై నిద్రమత్తు ఎగిరిపోయింది. సారీ ఆంటీ, ఇది మా ఇల్లు అనుకుని కాఫీ కోసం అంది తడబడుతూ. ఎందుకమ్మా ఆ తడబాటు అని కావ్య పక్కకు వెళ్ళి, ఇది కూడా మీ ఇల్లే తల్లి, నువ్వు ఈ ఇంటి కోడలివి, నీకు ఏం కావాలన్నా నిర్భయంగా అడగచ్చు. నన్ను ఆంటీ గింటి అనకు, అత్తమ్మ అని పిలు అని పనిమనిషి మంగమ్మని పిలిచి, మంగమ్మ కోడలికి కమ్మటి కాఫీ తీసుకొనిరా అని చెప్పారు. అమ్మగారు కోడలంటున్నారు, మన కృష్ణాబాబుకి పెళ్ళి ఎప్పుడైంది అంది మంగమ్మ. అదంతా నీకు తర్వాత చెప్తాను, ముందు నేను చెప్పిన పని చెయ్యి అన్నారు సావిత్రమ్మగారు. మంగమ్మ కావ్యను పైనుండి కిందికి చూసి వంటింట్లోకి వెళ్ళిపోయింది. మంగమ్మ తెచ్చిన కాఫీ తాగి ఫ్రెష్ అయి అలా బయటికి వెళ్ళింది కావ్య. రాత్రి చూసినప్పుడు చాలా ప్రశాంతంగా కనపడింది ఇల్లంతా. ఇప్పుడు ఇంటి నిండా మనుషులు వస్తూ పోతూ ఉన్నారు. ప్రతాప్ రెడ్డి ఎవరితోనో సీరియస్గా మాట్లాడుతున్నారు. కొంతమంది రౌడీలు ఒక వ్యక్తిని తీసుకుని వచ్చి ప్రతాప్ రెడ్డి ముందు నిలబెట్టారు. అతను వాళ్ళకి ఏం చెప్పాడో వాళ్ళు అతన్ని కొడుతున్నారు. అదంతా చూసిన కావ్య కొద్దిగా భయపడింది. వీళ్ళేంటి మరీ ఇంత వైలెంట్గా ఉన్నారు, వచ్చి వచ్చి ఇక్కడ పడ్డానేంటి? ఒసే పల్లవి, నీ పెళ్ళి నా చావుకొచ్చింది కదే, ఇప్పుడు ఇక్కడ నుండి ఎలా బయటపడాలి? ఇంతకీ ఆ హీరో రౌడీ ఎక్కడా కనిపించలేదు, ఏమయ్యాడు అనుకుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు, ఇక్కడ ఇదంతా మామూలే, నువ్వేం భయపడకు, నువ్వు వెళ్ళి స్నానం చేసి ఈ చీర కట్టుకో, మనం గుడికి వెళ్ళాలి అని కావ్య చేతికి చీర ఇచ్చారు. ఆంటీ ఇదంతా వద్దు, మా పెళ్ళి అనుకోకుండా జరిగింది, అది కూడా మీ అబ్బాయి ఆవేశంతో నా మెడలో తాళి కట్టారు. నేను ఇంకా ఈ పెళ్లిని అంగీకరించలేకపోతున్నాను. పెళ్ళంటే ఇద్దరు మనుషులు మనుషులు కలవడం కాదు, రెండు మనసులు కూడా కలవాలి, అప్పుడే ఆ బంధానికి విలువ ఉంటుంది అని నమ్ముతాను నేను. మా మధ్య అలాంటి బంధం ఏమీ లేదు, ఇకపై రాదు. అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకు? మీరు అందరిలా కాదు, చాలా మంచివారు, నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మీరు హెల్ప్ చేస్తే నేను మా ఇంటికి వెళ్ళిపోతా అంది కావ్య. నువ్వు చెప్పింది నాకు అర్థమైంది, కానీ వాడు ఆవేశంతో కట్టిన ఆలోచనతో కట్టినా నీ మెడలో తాళి కట్టాడు. దాని అర్థం మీరు భార్యాభర్తలని. నీ మనసు అంగీకరించకపోయినా ఇది నిజం. మనుషుల్ని కలిపినా ఆ దేవుడు నీ మీ మనసుల్ని కలుపుతాడు. నిన్ను బలవంతంగా ఇక్కడ ఉండమని చెప్పను, కానీ దేవుడు ముడివేసిన ఈ బంధాన్ని వదులుకోవద్దని మాత్రం చెప్పగలను. ఆలోచించుకో తల్లి అని అని కృష్ణ దగ్గరికి వెళ్ళారు సావిత్రమ్మ. అతను ఇంకా నిద్రపోవడం చూసిన సావిత్రమ్మ గారు, వీడేంటి ఎప్పుడు లేనిది ఇప్పటి వరకు పడుకున్నాడు అనుకుని అతను కప్పుకున్న దుప్పటిలాగి, రే కృష్ణ, పదయింది లేవరా, లేచి తయారవు, వెళ్దాం, మనం గుడికి వెళ్ళాలి అన్నారు. ఇప్పుడు గుడికి ఎందుకమ్మా అన్నాడు కృష్ణ లేచి కూర్చుని. అదేంట్రా అలా అంటావు, మన ఆచారం ప్రకారం కొత్త కోడల్ని మన ఇలవేలుపు గుడికి తీసుకెళ్ళాలి అన్నారు సావిత్రమ్మ. ఆమె మాటకు కృష్ణ గట్టిగా నవ్వాడు. ఏంట్రా అలా నవ్వుతున్నావు అన్నారు సావిత్రమ్మ. లేకపోతే ఏంటమ్మా, దాని మీద కోపంతోనే పెళ్లి చేసుకున్నాను, అది నీకు కూడా తెలుసు. అది నా పెళ్ళాం కాదు, ఈ ఇంటి కోడలు, అంతకంటే కాదు. గుడి సాంప్రదాయం ఆచారం ఇలాంటివేమీ పెట్టుకోకు, ముందు దాన్ని కోడలు అనుకోవడం మానేసి ఒక పని మనిషిలా చూడు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వీడేంటి ఇలా తయారయ్యాడు, ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి, వీళ్ళిద్దరూ ఎప్పుడు ఒకటవుతారో ఏంటో అనుకున్నారు సావిత్రమ్మ గారు.
నరసింహారావు గారు, కళ్యాణి గారు కృష్ణప్రసాద్ ఇంటికి వచ్చారు. వాళ్ళని చూసిన ప్రతాప్ రెడ్డి గారు, ఎవరు మీరు అన్నారు. మేమెవరో మీకు తెలియాల్సిన పని లేదు, మా అమ్మాయిని మాతో పంపిస్తే మేము వెళ్తాం అన్నారు నరసింహారావు గారు. వాళ్ళు కావ్య పేరెంట్స్ అని ప్రతాప్ రెడ్డి గారికి అర్థమైంది. మీ అమ్మాయి మా దగ్గర ఎందుకుంటుంది అన్నారు నరసింహారావు గారితో. మా అమ్మాయి ఇక్కడే ఉందని మాకు తెలుసు, మర్యాదగా మాతో పంపించండి, లేకపోతే వాళ్ళు మీతో మాట్లాడాల్సి వస్తుంది అని అప్పుడే వస్తున్న ఇన్స్పెక్టర్ని చూపించారు నరసింహారావు గారు. సావిత్రమ్మ గారు చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్న కావ్య తండ్రి గొంతు విని డాడీ డాడీ వచ్చినట్లున్నారు అని గదిలో నుండి బయటకొచ్చి అటుగా వస్తున్న కృష్ణకి డాష్ ఇచ్చింది. కృష్ణ ఆమెను కోపంగా చూస్తూ, ఏయ్ కళ్ళు కనపడ్డం లేదా, ఎక్కడికి అంత కంగారుగా పరిగెడుతున్నావు, మళ్ళీ ఇక్కడ నుండి తప్పించుకోవాలని అనుకుంటున్నావా అన్నాడు. తప్పించుకోవాల్సిన అవసరం లేదిక, నన్ను తీసుకెళ్లడానికి మా డాడీ వచ్చారు అని అతన్ని నెట్టుకొని హాల్లోకి వెళ్ళింది. దీనికి పొగరు బాగా ఎక్కువే, వెళ్ళవే వెళ్ళు, నిన్న ఆ దేవుడు కూడా ఇక్కడ నుండి తీసుకెళ్ళలేడు, ఇక మీ నాన్న వల్ల ఏమవుతుంది అనుకుని ఆమె వెనకే కృష్ణ కూడా వెళ్ళాడు. ప్రతాప్ రెడ్డితో మాట్లాడుతున్న తల్లిదండ్రులు చూస్తున్న కావ్య ప్రాణం లేచొచ్చింది. అమ్మా నాన్న అని ఏడ్చుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. కళ్యాణి గారు కూడా కావ్యని హత్తుకుని ఏడ్చేశారు. ఎలా ఉన్నావమ్మా, వీళ్ళు నేను ఇబ్బంది పెట్టలేదు కదా అన్నారు నరసింహారావు గారు. అదేం లేదు నాన్న, కానీ నన్ను ఇక్కడ నుండి తీసుకెళ్ళండి అంది కావ్య. అందుకే కదమ్మా మేము వచ్చింది అని కావ్య చేయి పట్టుకుని, రామ్మా వెళ్దాం, మనల్ని ఎవరు ఆపుతారో చూస్తాను అన్నారు నరసింహారావు గారు. ఆగండి, మీరెవరు తనని తీసుకెళ్ళడానికి? తను నా భార్య, తను ఎక్కడికి రాదు. ఒకవేళ తను వచ్చినా నన్ను కాదని తను తనని తీసుకెళ్లే ధైర్యం మీకుందా అంటూ వాళ్ళని అడ్డగించాడు కృష్ణ. కావ్య డాడీ అంటూ నరసింహారావు గారి వెనక దాక్కుంది. ఎందుకురా భయపడుతున్నావు, మనల్ని ఎవరూ ఆపలేరు అని కావ్యకి ధైర్యం చెప్పి కృష్ణని చూస్తూ, బలవంతంగా తాళి కడితే నీ భార్య అయిపోతుందా? తప్పు చేసింది కాక నన్నే ఎవరంటావా? నేను తన తన కన్న తండ్రిని, నా కూతురిని తీసుకువెళ్లే అధికారం నాకుంది. ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉంచను. మీరు ఎలా ఎదురు తిరుగుతారనే పోలీసులతో వచ్చాను. ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళకి మీ పద్ధతిలో బుద్ధి చెప్పండి అన్నారు నరసింహారావు గారు. మీరు పోలీసులతో వస్తే మేము భయపడతామా? ఇలాంటివి చాలానే చూసాం. పదండి ఇన్స్పెక్టర్, మనం మాట్లాడుకుందాం అంటూ ప్రతాప్ రెడ్డి ఇన్స్పెక్టర్ భుజంపై చేయి వేసి లోపలికి తీసుకెళ్లారు. లోపల ఏం జరిగిందో ఏమో కానీ బయటకు వచ్చిన ఇన్స్పెక్టర్, సారీ రావు గారు, ఇది పెద్దవాళ్ళ విషయం, మీరు మీరు చూసుకోండి అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చూసావుగా వియ్యంకుడు, నువ్వు తీసుకొచ్చిన పోలీసులు ఎలా తోక ముడిచారో. నువ్వు మినిస్టర్ని తీసుకొచ్చినా మా కోడల్ని తీసుకెళ్ళలేవు, మర్యాదగా వచ్చిన దారినే వెళ్ళండి అన్నాడు ప్రతాప్ రెడ్డి నవ్వుతూ. నరసింహారావు గారికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇన్స్పెక్టర్ అలా వెళ్ళిపోతాడని ఆయన ఊహించలేదు. ఇక చేసేదేమీ లేక ప్రతాప్ రెడ్డి ముందు చేతులు జోడించి, మీకు దండం పెడతాను, కావాలంటే మీ కాలు కూడా పట్టుకుంటాను, నా కూతురిని నాతో పంపించండి అన్నారు. మీరు ఎంత బ్రతిమలాడినా మీ అమ్మాయి మీతో రాదు అని ప్రతాప్ రెడ్డి లోనికి వెళ్ళిపోయాడు. కూతుర్ని వదలలేక, తనతో తీసుకువెళ్లే దారి లేక అక్కడే కుర్చీలో కూలబడిపోయారు నరసింహారావు గారు.
నాన్న, ఎందుకు వాళ్ళని బ్రతిమలాడతారు? వాళ్ళంతా అలానే అంటారు. నేను ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండను, పదండి వెళ్దాం అంది కావ్య. ఎక్కడికే వెళ్ళేది అంటూ కృష్ణ కావ్య చేయి పట్టుకుని అక్కడి నుండి లాక్కెళ్ళి గదిలో పెట్టి బంధించాడు. కావ్య డోర్ కొడుతూ ప్లీజ్ నన్ను వదలండి, నేను వెళ్ళాలి అంటూ అరిచింది. ఏయ్ చుప్, అరిచి నీ ఎనర్జీ పోగొట్టుకోకు. నువ్వు ఎంత అరిచినా నువ్వు ఇంట్లో నుండి ఒక్క అడుగు కూడా బయటకు వేయలేవు అన్నాడు కృష్ణ. కావ్యను ఇక అక్కడి నుండి తీసుకెళ్లలేమని నరసింహారావు గారు కళ్యాణి గారికి అర్థమైంది. మీ అమ్మాయిని చూశారుగా, ఇక వెళ్ళండి అన్నాడు కృష్ణ. చేసేదేం లేక బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయారు కావ్య పేరెంట్స్. బయటికి వచ్చిన వాళ్ళని సావిత్రమ్మ గారు ఆపి తనని పరిచయం చేసుకుని, వాళ్ళ మాటలకి బాధపడకండి, కావ్య గురించి ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు, తనని సొంత కూతురులా చూసుకుంటాను, ఎలాంటి లోటు రానివ్వను అని మాటిచ్చారు. మీ మాటలతో మాకు ధైర్యం వచ్చింది. మిమ్మల్ని నమ్ముకుని మా అమ్మాయిని వదిలి వెళ్తున్నాం. ఒక్కటే అమ్మాయి అని గారంగా పెంచాం. ఏదైనా పొరపాటు చేస్తే పెద్ద మనసుతో మన్నించండి అన్నారు కళ్యాణి గారు. ఇక నుండి తను మీ కూతురు కాదు, నా కూతురు. మీరు తన గురించి ఆలోచించకండి అన్నారు సావిత్రమ్మ. రిషి, కావ్య ఎలా ఉందో ఏంటో. అమ్మ ఓకే, కానీ డాడీ గురించి అన్నయ్య గురించే నా భయం. అసలే నా మీద కోపంగా ఉన్నారు. కావ్య నాకు హెల్ప్ చేసిందని వాళ్ళు తనని ఏ ఇబ్బంది పెడుతున్నారో ఏంటో. ఆంటీ వాళ్ళకు కూడా కావ్య గురించి తెలిసిందట. వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో. కావ్య నిన్నటి నుండి ఎవరితోనూ కాంటాక్ట్లో లేదు. అమ్మకి ఫోన్ చేద్దామంటే అన్నయ్య వాళ్ళకు మన గురించి తెలిసిపోతుందేమోని భయం అంది పల్లవి. అలా ఏం జరగదు, నువ్వే అన్నావుగా మీ అన్నయ్య మరీ అంత చెడ్డవాడు కాదని. కావ్యకి వాళ్ళ వలన ఎలాంటి ప్రాబ్లం ఉండదని అనుకుంటున్నాను. కుదిరితే కావ్య ఖచ్చితంగా ఫోన్ చేస్తుంది. తన కాల్ కోసం వెయిట్ చేయడం తప్ప మనమేమీ చేయలేం అన్నాడు రిషి. అది త్వరగా కాల్ చేస్తే బాగుండు, నా వల్లే ఇదంతా జరిగింది అని చాలా గిల్టీగా ఉంది. ముందు దానికి సారీ చెప్పాలి, అప్పుడు నా మనసు కుదుపడుతుంది అంది పల్లవి. కృష్ణ చేసిన పనికి కావ్యను కావ్యకు అతనిపై చాలా కోపం వచ్చింది. అసలు ఏమనుకుంటున్నాడు అతను? అంతా తన ఇష్ట ప్రకారమే జరగాల? డాడీ వాళ్ళతో వెళ్ళనివ్వకుండా భార్య బీరకాయ అంటూ వెధవ డైలాగ్స్ చెప్పి అడ్డుపడతాడా? చెప్తా, అతని నాకు సారీ చెప్పి స్వయంగా నన్ను మా ఇంటికి తీసుకెళ్లేలా చేస్తా. అలా చేయకపోతే నా పేరే కావ్యకనే కాదు అనుకుంది. కానీ తల్లిదండ్రులు వెళ్ళిపోయినందుకు చాలా బాధపడింది. సావిత్రమ్మ గారు కావ్య ఉన్న రూమ్ డోర్ తెరుస్తుండగా కృష్ణ అక్కడికొచ్చి, అమ్మా దాన్ని అక్కడే ఉండనివ్వు అన్నాడు. కృష్ణ, నువ్వు తప్పు చేస్తున్నావు. ఆడపిల్లని అలా ఏడిపించడం మంచిది కాదు. మీరు బయట ఎన్ని చేసినా నేను పట్టించుకోను. కావ్య విషయంలో మాత్రం నేను చూసి చూడనట్లు ఉండలేను. తనని కష్టపెడితే నేను ఊరుకోను అని అతను మాట్లాడే అవకాశం ఇవ్వకుండా డోర్ లాక్ తీసి కావ్య దగ్గరికి వెళ్లారు. అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారా ఆంటీ అంది కావ్య. ఆంటీ కాదు, అత్తమ్మ అనాలి, అర్థమైందా అని ఆవిడ కావ్య పేరెంట్స్తో మాట్లాడిన విషయం చెప్పి, నువ్వేం బాధపడకు తల్లి, ఇక వాడు నిన్ను ఇబ్బంది పెట్టడు. నాకు పల్లవి ఎంతో నువ్వు కూడా అంతే. పద వెళ్ళి రెడీ అవ్వు. ఇంటి కోడలు ఇలా బాధపడడం మంచిది కాదు అన్నారు సావిత్రమ్మ గారు.
అతను నన్ను ఇబ్బంది పెట్టడం కాదత్తమ్మా, నేను పెట్టే టార్చర్ భరించలేక పారిపోవాలి ఆ హీరో రౌడీ, నా పేరు తలుచుకోవడానికి కూడా భయపడేటట్లు చేస్తా అని మనసులో అనుకుని, సరే అత్తమ్మ ఇక మీరు చెప్పినట్లే వింటాను అని ఆవిడ వెనకే వెళ్ళి ఆమె ఇచ్చిన చీర కట్టుకుని రెడీ అయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.